Hi, welcome to Chetana Media.
రెండు రోజుల కిందట అంతర్వేదిలో రథం దగ్ధమైన సంగతి తెలిసిందే. ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం నలుమూలలా ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు స్థలానికి అంతర్వేది దేవాలయంలో పరిశీలన చేసి మేము మా నిరసన తెలపడానికని వస్తుంటే ఎక్కడికక్కడ పోలీసులు ఆపేస్తున్నారు, బ్యారికేడ్స్ పెట్టేశారు, లోపలికి వెళ్ళడానికి లేదంటున్నారు. ఇది ఎంత అన్యాయం అండి అసలు. ఎందుకంటే దగ్ధం చేసిన వాళ్ళు తేనె తను ఒకసారి, షార్ట్ సర్క్యూట్ ఇంకొకసారి, లేదంటే గనక కాలిపోయిందని చెప్పని ఒకసారి, పిచ్చోడు రాయేసి కొట్టాడనో, పిచ్చోడు తగలబెట్టాడు, విరక్కొట్టాడని చెప్పని ఇలా కాక్ అండ్ బుల్ స్టోరీస్, కహానీలు ఎన్నో చెప్తున్నారు. కానీ మా హిందూ దేవాలయాన్ని కాపాడుకోవడం కోసం మేము న్యాయం కోసం వెళ్తాము అని అంటే మటుకు వీళ్ళు పంపించట్లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నిన్న ఎన్నో హిందూ సమాజ సంస్థలు వచ్చి ఇక్కడ పోరాటం చేసే గుడి దగ్గర ఆడవారిని, మగవారిని అందరినీ కూడా ఇప్పటికీ అరెస్టులు చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. హిందూ దేవాలయాల ఆస్తులు గాని భూములకు సంబంధించి ఏవైతే ఉన్నాయో సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచి రాజులు, పరమ భక్తులైనటువంటి వాళ్ళు ఇచ్చిన భూముల్లో కూడా ఈ రోజున అన్య మతానికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాలు, చర్చిలు, మసీదులు ఇలా ఎన్నో వెలిసాయి. దీనికి దేవాదాయ శాఖ గత గడిచిన ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యము, వారు చూపించినటువంటి అంటే హిందూ సమాజం పట్ల వారు తీసుకున్నటువంటి వ్యతిరేక నిర్ణయాలు, కూల్చినటువంటి గుళ్ళు కానివ్వండి, ఇప్పుడు ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి వరుసగా జరుగుతున్న దాడులు కానీ, మొత్తానికి చూస్తే ప్రాంతీయ పార్టీలు హిందూ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నాయి, హిందూ ధర్మాన్ని అనగతొక్కాలని చూస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కేవలము భారతీయ జనతా పార్టీ మాత్రం వల్ల మాత్రమే అవుతుంది. మీరు మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము, నిన్న మీరు అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ వెంటనే రిలీజ్ చేయండి. అలాగే మీరు ఆపినా సరే మేము ఎలాగైనా ఏ విధంగా అయినా మేము అనుకున్నట్టుగా అంతర్వేది దేవాలయం దగ్గరికి వెళ్లి అక్కడ జరిగిన సంఘటనని పరిశీలిస్తాము. ఇక మీరు ఇప్పుడు ఈవోని సస్పెండ్ చేస్తే సరిపోదండి. వేల కోట్ల రూపాయలు కూడా సరితూగినటువంటి మా మనోభావాలతోటి మీరు డబ్బులకి మేము రథాలు చేయిస్తామంటున్నారు. ఎన్ని నెలలు అయిపోయింది నెల్లూరులో అక్కడ రథం కాలిపోయిన తర్వాత మీరేమైనా చర్య తీసుకున్నారా? దీనికి దేవాదాయ శాఖ మంత్రి గారు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. వారు చెప్పాలి. చెప్పడం అనే మాటలు చెప్తే కాదు, ఈ రాష్ట్రంలో ఇంకెప్పుడైనా ఇంకొక సంఘటన అయినా సరే హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా జరగదని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు మాకు ఈ రోజు మా సమాజానికి హామీ ఇస్తే తప్పితే ఈ పోరాటం ఆపదు, ఆగదు అని చెప్పని మరొకసారి తెలియజేసుకుంటూ, కులాలకి పార్టీలకి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ రోజున మనందరం ఐక్యమత్య ఐకమత్యంగా ఉండి ఐక్యంగా ఉండి సంఘటితం కావాల్సిన అవసరం వచ్చింది. ఉగ్ర నరసింహ స్వామి ఒక్కసారి తన జూలు వదిలిచ్చాడు నిన్న. అందరి నరనరాల్లో ఇప్పుడు మాకు రక్తం మరిగిపోతుంది. అసలు ఎంతకైనా తెగిస్తాము, ఎంతకైనా పోరాడతాము. హిందూ దేవాలయాల భూముల జోలికి వస్తే మటుకు మాటల్లో ఉండదు. ఇక మీదట మీకు మొత్తము చేతల్లోనే చేసి చూపిస్తాము. పరమత సహనం అన్న పదం అడ్డు పెట్టుకొని ఇప్పటికే కొన్ని సంవత్సరాల నుంచి మా సహనాన్ని పరీక్షిస్తున్నారు, మా వంత అన్యాక్రాంతం చేశారు, దోచుకొని తింటున్నారు అన్ని ప్రభుత్వాలు కూడా. ఇక మీదటి మీ ఆటలు సాగవని చెప్తూ భారతీయ జనతా పార్టీ హిందూ ధర్మానికి, దేవాలయాల పరిరక్షణకి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కంకణం కట్టుకుందని తెలియజేస్తూ ఉన్నాను.